Hi guys, hello. చిటపట పాకే తాకి నేల చిలకల వాలే చెట్టయింది, ఆ చిలక నువ్వే కావాలి.
వారేవా ఏమి ఫేసు, అచ్చం బ్రహ్మానందంలా ఉంది బాస్.
ఏమి ఫేస్ ఓ పెదనాన్న నిన్ను ఒక ఆట ఆడుకుంటున్నారు. హలో దర్వాయి లక్కర బోనాలు లక్డీ కా పూలు కోరికి రబ్బరు గాజులు తెస్తానని తేకపోతేవి.
పండుకే పండు సత్తుపండు, పండులకే పండు సత్తుపండు.
హలో అండి, గుడ్ ఈవినింగ్. సో మేమందరం కూడా కొవ్వూరు వెళ్తున్నాం. మా వాళ్ళందరూ బస్సులో వెయిట్ చేస్తున్నారు. యాక్చువల్గా కార్లో అనుకున్నాం కానీ బస్సులో వెళ్తున్నాం అందరం.
ప్రియాంక
ఓకేనండి, బాయ్ బాయ్.
ఓకేనండి, ముందు వీడియోలో చెప్పాను కదా మేమైతే కొవ్వూరు వెళ్తున్నాం పెళ్ళికూతురు ఇంటికి అని చెప్పేసి. అంటే ఇంకా యానాల రోజు మాట ఈ రోజు అయితేనే, నాగవెల్లి రోజు ఈవినింగ్ టైంలోది అదే రోజు ఈవినింగ్ వీడియో చూస్తున్నారు మీరు. ఇక్కడైతే మా వాళ్ళందరూ ఆల్రెడీ బస్సు ఎక్కి రెడీగా ఉన్నారు. బయట సగం మంది ఉన్నారు కదా, మా అందరికీ బాయ్ చెప్పడానికి వాళ్ళైతే వెయిటింగ్లో ఉన్నారు. నేనే లేట్ అనుకుంటే మా చెల్లి ఇంకా లేట్ చేసిందన్నమాట. ప్రియాంక రావడం గురించి వెయిటింగ్లో ఉన్నాము. సో తొందరగా రండి రండి అని చెప్పి అందరూ ఇంకా లోపలికి చెల్లి కూడా వచ్చేసాక స్టార్ట్ అవుతాయి. ఈ లోపు ఇంకా చెల్లి రావడానికి టైం పడుతుందని ఇంకా వీళ్ళందరూ హాయ్ చెప్పేస్తుంది అనమాట. బట్ ఈ లోపు వచ్చింది కదా, సర్లే మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం అని చెప్పి ఇంకా మా వాళ్ళందరికీ బాయ్ చెప్పి స్టార్ట్ అయిపోయాం.
Hi bye bye.
మనమా
చూడు చూడు చెప్పు ఏదో ఒకటి.
బాయ్. యుద్ధానికి
యా, నువ్వా యుద్ధానికి సిద్ధం? ఈడేమో యుద్ధానికి సిద్ధం.
అదేనా?
అండ్ ఫస్టే చెప్పేస్తున్నానండి, వీడియో అంతా కూడా చాలా ఫన్నీగా ఉంటుంది, మీరంతా కూడా ఫన్నీగా ఎంజాయ్ చేస్తారని చెప్పి నేను ఇంక్లూడ్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. బట్ మీరు ఎవరు నెగిటివ్గా తీసుకోకండి. ఆల్రెడీ ఇంట్రోలో చూసారు అండ్ దీని ముందు ఒక క్లిప్పింగ్ కూడా చూసారు. సో ఇదంతా కూడా ఏంటన్నది మీకు అర్థమైంది కదా, చాలా సరదాగా ఉంటుంది అని చెప్పేసి మేము అందరం కార్లో వెళ్ళాల్సిన వాళ్ళమే, బస్సులో వెళ్తే ఇంకా ఫన్నీగా బాగుంటుంది జర్నీ అని చెప్పేసి అందరం కలిపి ఇలా సరదాగా బస్సులో వెళ్తున్నామన్నమాట పెళ్ళి కూతురు ఇంటికి కొవ్వూరు.
హాయ్ గైస్, హలో,
ఏం చేస్తారు?
ఎక్కడికి వెళ్తున్నావు?
యుద్ధానికి, యుద్ధమునకు,
ఎవరి యుద్ధానికి?
కళ్యాణ్ వారి యుద్ధమునకు.
యాక్చువల్గా నాకు ఈ వీడియో ఎలా ఎడిట్ చేయాలో కూడా తెలియట్లేదు, బట్ మాకంటే ఏదో సరదాగా ఉంటుందని చెప్పి వీడియో అయితే ఇంకా ఏదో స్టార్ట్ చేస్తాం. కానీ చాలా చాలా నవ్వుకుంటూ స్టార్ట్ చేశానండి వీడియో కూడా. చాలా ఫన్నీగా వీడియో ఎండ్ వరకు కూడా ఇదే చూస్తారు. యాక్చువల్గా ఇంతకు మించి నేను ఏమీ ఇంక్లూడ్ చేయలేదు. అంటే మా మధ్య ఆ కన్వర్సేషన్ ఎలా ఉంటుంది, ఆ ఫన్నీ వే ఎలా ఉంటుంది, అది నేను మీకు ఈ వీడియో ద్వారా చూపించాలన్నది నా కాన్సెప్ట్ అంతే. కార్లో వెళ్ళాలనుకున్న వాళ్ళు బస్సులో వెళ్ళడానికి కూడా మెయిన్ రీజన్ ఇలా అందరం కలిసి వెళ్తే బాగుంటుంది అనే ఉద్దేశం, అంతకుమించి ఏం కాదు.
హాయ్ అమ్మ బాబా, నువ్వు మొత్తం క్లోజ్ చేసేస్తున్నావు, అక్కను మూసేస్తున్నావు, కొంచెం వెనక్కి ఉండాలి. హలో హాయ్, ఏ పిల్లలు వెనకాల ఉన్నారా? పిల్లకాయలు. Hi hello, super super. Hi చెప్పండి, హాయ్ చెప్పండి
హాయ్ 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 హాయ్.
మీరిద్దరు.
ఓకేనండి, అందరూ హాయ్ చెప్పేసారి చూసారు కదా. సో బస్సులో వెళ్తున్నాము అంటే ఎంతైనా ఆ ఫన్నీగా సరదాగా వేలాకొలాలతో తమాషాగా ఎంజాయ్ చేస్తూ జర్నీ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంలో చక్కగా అందరం కూడా మంచిగా రెడీగా ఉన్నామన్నమాట, జోష్ఫుల్గానే. సో బట్ మీరైతే ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోకండి, పాజిటివ్గానే తీసుకోండి. సో అంటే నేను ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను అంటే మా అందరం కూడా కలిస్తే ఎంత సందడిగా ఉంటుంది అన్నది మీకు చూపించాలని అనుకునే ఉద్దేశం అంతే. అంటే ఇంతవరకు మ్యారేజ్లో ఏమేమి చేసాం ఏంటి అవి అన్నీ మీతో షేర్ చేసుకుంటూ వచ్చాను కదా. సో లాస్ట్ డే కూడా ఈ విధంగా మేము చాలా ఫన్నీగా ఎంజాయ్ చేసాము ఈ జర్నీని అని చెప్పి చూపించడం గురించి వీడియో అయితే ఎవ్రీ బిట్ అలా చిన్న చిన్నవి తీసానమాట.
హలో, ఇప్పుడు అందరం కలిపి అంత్యాక్షరి ఆడుకుందాం. ఇదొక టీము బాబోయ్, ఇదొక టీం, ఇదొక team. Okay, are you ready guys?
Okay.
రాజా నానిబాబుకి డెడికేట్ చేసేలా పాట పాడు.
ఓకేనమ్మా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి కలిపి ఒక సాంగ్ డెడికేట్ చేయమ్మా.
నేను కాదు, నేను ఆగు.
నువ్వు డెడికేట్ చేయి.
ఇంకో మనీ పాడాడు ఆల్రెడీ ఒకటి.
ఏం పాట వినిపించట్లేదు?
Okay yeah.
Yeah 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 yeah.
కలిసినాడు యానదని పాడు.
యమునా తీరం సంధ్యారాగం, యమునా తీరం సంధ్యారాగం, నిజమైన ఈ కలలు.
రాగం
లా లా మీకే లా.
లా రాసా ఉమనా మాది లాగా క్లాస్ లంబాహాయి
గట్టిగా గట్టిగా. పూలు కోరికి రబ్బరు గాజులు తెత్తనాన్ని తేకపోతేవి. ఓకే, వా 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 మీద వా వా.
వా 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 వారేవా ఏమి ఫేసు, అచ్చం బ్రహ్మానందంలా ఉంది బాస్.
ఏమి ఫేస్. ఓ పెదనాన్న నిన్ను ఒక ఆట ఆడుకుంటున్నారు.
బాసు
సుందర కాండకు.
నువ్వు ఆగు, మాది
ఓకే సా
సు
ప్లేస్ లేదమ్మా. పాడు పాడు, పాడిపోతాను. కాపులకే కాపు. నువ్వే చెప్పేసుకుంటున్నావు మమ్మీ, ఎవరో చెప్పట్లేదంట. ఏ కాపులకే కాపు చెప్పండ్రా. బాబే నా బాబే అనట్లేదమ్మా, నా బాబే పర్లేదు. బాబులకే బాబు.
కళ్యాణ్ బాబు
ఆ కరెక్టే, ఇదేనా అనండ్రా బాబు. బాబులకే బాబు, బాబులకే బాబు, కాపులకే కాపు. వచ్చిందమ్మా.
సూరయ్య సూరన్న కరెక్ట్గా చెప్పండి.
బాబులకే బాబు.
పండుకే పండు సత్తు పండు, పండులకే పండు సత్తు పండు.
ఆడిదా
చూస్తున్నారు కదండి, ఒక్కరిని కాదు అందరి మీద పడుతున్నాయన్నమాట సెటైర్లు, డైలాగులు, అల్లర్లు, సరదాలు. ఇంకా చూడండి.
ఎలాంటో కొడుకు వచ్చేస్తారా?
ఒక్కడుగు పట్టింది.
వీడిని డోర్ కొట్టు.
సో టైం అయితే ఫైవ్ అయింది. యాక్చువల్గా ఇంకా ముందే అనుకున్నాం, కానీ మార్నింగ్ హడావడంతా కంప్లీట్ అయ్యి భోజనాలు చేసి ఇంకా లేట్ అయిపోయింది అనమాట. మళ్ళీ అందరం రెడీ అవ్వాలి కదా, సో అందుకోసం ఇంకా రెడీ అయ్యే సమయంలో అలా లేట్ అయ్యేసరికి ఫైవ్ అలా అయిపోయింది స్టార్ట్ అయ్యేసరికి. బట్ అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ అవుతుందని అనుకున్నాం, ఎందుకంటే కాస్త ఈవినింగ్ టైం కదా, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి. మా వాళ్ళందరూ చక్కగా ఫ్రెష్గా ఉన్నారు. ఫస్ట్ వీడియో షూట్ చేసేసుకుంటే తర్వాత మళ్ళీ అలసిపోయినట్టు అయిపోతారు కదా, అందుకోసం ఇంకా ముందే షూట్ చేస్తున్నాను. పిల్లలైతే ఇంకా వెనక్కి వెళ్ళిపోయి చక్కగా వాళ్ళ ఆటలు వాళ్ళవి, వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళది. మేము అందరం కలిపి ఇలా కూర్చుని ఉన్నాం. ఇంకా మా సాంగ్స్ తోటి మా సరదాలు మా వేళకోళాలతో మేము ఉండిపోయాము. అండ్ డ్రైవింగ్ పక్క సీట్లో అక్కడే పంతులు గారు కూడా ఉన్నారు, మాతో పాటు ఆయన కూడా వస్తున్నారు. అండ్ వీడియో స్టార్టింగ్ ఇంట్రోలో చూసారు కదా, ఒక ఫ్లెక్స్ చూసారు కదా, అది తమాషాగా ఉంది. అండ్ అది యాక్చువల్గా ప్రిపేర్ చేసింది మా వేవద్ద వాళ్ళ చిన్న అబ్బాయి రాజా. వాళ్ళు ఇక్కడ అనుకున్నారు వెళ్ళేటప్పుడు తీసుకుందాం అని చెప్పి, ఓపెన్ చేసి చూసేసరికి ఇంకా అక్కడున్న మ్యాటర్ చదివి అవన్నీ చూసి మేము చాలా చాలా నవ్వుకున్నాం. అసలు చెప్పాలంటే వాడు ఇలాంటి చేష్టలన్నీ చేస్తుంటాడు అనమాట, తమాషా చేష్టలన్నీ. అంటే ఈ ఒక్కటనే కాదు, ఏ సందర్భం ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడాని సో రాజు ఇలానే యాక్టివ్గా సరదాగా ఉంటాడు అనమాట, చాలా ఫన్నీగాని. తననే కాదు ప్రతి ఒక్కరు ఫ్యామిలీలో అందరు ఇలానే ఉంటాం, ఒకరు మించిన వాళ్ళు ఒకరు అన్నట్టుగా ఉంటాం అన్నమాట, అల్లరిగా సరదాగానే. సో ఆ వేళకోళాలు సరదాలు ఉంటాయి కదా, వాళ్ళ భావన ఆట పట్టించడానికి తను ప్రిపేర్ చేసినటువంటి ఫ్లెక్స్ మాట ఇది. అక్కడికి వెళ్ళగానే అది చూపిస్తే అంటే మా తమ్ముడు ఫీలింగ్స్ ఎలా ఉంటాయి ఏంటి ఆ టైప్లో తను ఊహించుకుని ఇలా చేయించాడు సరదాగా ఇదంతా కూడాని. మా వాళ్ళు ఇంకా వెనకాల ఏమన్నారు, ఇంక ఇదిగో చూస్తున్నారు కదా ఆల్రెడీ గట్టిగా నవ్వుకుంటూ ఇంకా దాని గురించి కాసేపు టాపిక్ మాట్లాడుకున్నారు వాళ్ళు. అండ్ ఈ లోపు అయితే మేము బ్యాక్గ్రౌండ్లో బస్సులో సాంగ్సే పెడతారు కదా, సాంగ్స్కి డాన్సెస్ చేస్తున్నాం అంతే సరదాగా. అలాగా కబుర్లు చెప్పుకుంటున్నారు, పడుకునే వాళ్ళు పడుకుంటున్నారు, ఫోన్స్ చూసుకుంటున్నారు, పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, అంతే. జస్ట్ అలా సరదాగా జర్నీ అయితే జరుగుతుంది.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినికయ్యింది, చినికే చిటపట పాటయ్యింది, చిటపట పాటే తాకి నేల చిలకల వాలే చెట్టయ్యింది. రాచిలక నువ్వే కావాలి, నా రాచిలక నువ్వే కావాలి, రాగాల నువ్వే మోగాలి, అనురాగాల నువ్వే మోగాలి. లా లా వినిపిస్తావా?
ఇలా అందరూ కలిసి సరదాగా పాటలు అయితే పాడుకుంటున్నాం.
ఎందుకే ఈ తొందర ముందర ఏ పట్టే నా గుండెల దడదడ.
సో అందరం కలిపి ఒక పీక్స్లో పాడుతున్నాం కదా, వాయిస్లు బాగున్నా బాగోకపోయినా మా సరదా కోసం జస్ట్ అలా పాడేస్తున్నాం అంతే.
షిరిడి వారవా, షిరిడి వారవా, ఎప్పుడు వారవా, అరే ఇద్దరు ఒకటయ్యరో వారవా.
వెన్నెలవే నిన్నే దాటి వస్తావా, విరహాల జోడి నీవే. నీకు పూలోకుల కన్నె సోకే ఉంది, పొద్దు తెల్లారే పోరసా. వెన్నెలవే, వెన్నెలవే, నిన్నే దాటి వస్తావా, విరహాల జోడి నీవే. పెద్దమ్మ మా మీద పాట అందుకో.
వాన వాన వెల్లువాయే, వాన వాన వెల్లువాయే.
ఆ, పాడు. వెల్లువాయే, కొండ కోన తుల్లిపోయే. పాడరా.
వాన వాన వెల్లువాయే, పక్కింటోడు బెల్లం.
మాయగారు వారేవా ఏమి చేసి పాడతారు కదా ఎప్పుడు.
యాక్చువల్గా చాలా అంటే చాలా నాయిస్గా ఉంది బ్యాక్గ్రౌండ్, అంటే మీకు క్లారిటీగా వినిపిస్తున్నాయో లేదో తెలీదు. బట్ ఇంకా అలా ఉన్నది ఉన్నట్టుగా రా వీడియోస్ని అయితే నేను మీతో షేర్ చేసేసాను ఒరిజినల్ వాయిస్ తోటి. అలానే పంతులు గారు అయితే మాతో పాటు బస్సులో వస్తున్నారు కదా, కొవ్వూరు వెళ్ళగానే అక్కడ పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు మా తమ్ముడు మరదలు వాళ్ళకి పూజా కార్యక్రమం ఏదో జరిపిస్తారన్నమాట. దానికి సంబంధించి పంతులు గారిని అయితే దగ్గరుండి తీసుకుని వెళ్తున్నాము. వెళ్ళగానే మళ్ళీ ఆ హడావుడి ఉంటుంది. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని విషయాలు నేను మీతో అక్కడ షేర్ చేస్తానులేండి, చూస్తుండండి.
రైలు బండిని నడిపేది పచ్చ బండి, పచ్చ జెండాలే నడిపేది.
అలా సరదాగా అంత్యాక్షరి ఆడుతూ ఉండగా మాకు అనిపించింది, సరే సాంగ్స్ మధ్యలో ఉండేటువంటి ఒక వర్డ్ ఇస్తాము, ఆ వర్డ్ ఆ సాంగ్లో ఉండేటట్టుగా చూడండి అని అనడంతో మళ్ళీ అలా కాసేపు కంటిన్యూ చేసాము.
చిలుక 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 రైలు బండిని నడిపేది పచ్చ బండి, పచ్చ జెండాలే నడిపేది.
యాక్చువల్గా చాలా అంటే చాలా నాయిస్గా ఉంది బ్యాక్గ్రౌండ్, అంటే మీకు క్లారిటీగా వినిపిస్తున్నాయో లేదో తెలియదు. బట్ ఇంకా అలా ఉన్నది ఉన్నట్టుగా రా వీడియోస్ని అయితే నేను మీతో షేర్ చేసేసాను ఒరిజినల్ వాయిస్ తోటి. అలానే పంతులు గారు అయితే మాతో పాటు బస్సులో వస్తున్నారు కదా, కొవ్వూరు వెళ్ళగానే అక్కడ పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు మా తమ్ముడు మరదలు వాళ్ళకి పూజా కార్యక్రమం ఏదో జరిపిస్తారన్నమాట. దానికి సంబంధించి పంతులు గారిని అయితే దగ్గరుండి తీసుకుని వెళ్తున్నాము. వెళ్ళగానే మళ్ళీ ఆ హడావుడి ఉంటుంది. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని విషయాలు నేను మీతో అక్కడ షేర్ చేస్తానులేండి, చూస్తుండండి. అలా సరదాగా అంత్యాక్షరి ఆడుతూ ఉండగా మాకు అనిపించింది, సరే సాంగ్స్ మధ్యలో ఉండేటువంటి ఒక వర్డ్ ఇస్తాము, ఆ వర్డ్ ఆ సాంగ్లో ఉండేటట్టుగా చూడండి అని అనడంతో మళ్ళీ అలా కాసేపు కంటిన్యూ చేసాము.
చిలుక చిలుక చిలుక
వింటున్నారు కదా, బస్సులో ఒక పక్కన బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ రన్ అవుతుండగా మేము ఇంక ఇలా ఆడుతూ ఉంటే ఎక్కడ సెట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా మేము మేము స్టాప్ చేసేసాము. అంత్యాక్షరీలు ఇవన్నీ ఆడడం పక్కన పెట్టి మేము డ్యాన్సులు మొదలు పెట్టాం. కాసేపు బ్యాక్గ్రౌండ్లో వచ్చే సాంగ్స్ ఉంటున్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగా డ్యాన్సులు చేసాం ఒక్కొక్కరు. అలాగా అంటే బస్సులోని వీడియో షూట్ చేయడం అవ్వదు కదా, ఎంతైనా అన్కంఫర్ట్గా ఉంది మాకు అక్కడ. బట్ అయినా సరే ఏదో కాసేపు అలా ఎంజాయ్ చేయాలన్న ఉద్దేశంలో డ్యాన్స్లు చిన్న చిన్న స్టెప్స్ వేస్తున్నాము. బట్ ఎవరికి కంఫర్ట్ లేక కొంచెం భయపడుతూ ఉన్నామన్నమాట. రోడ్ కూడా సరిగా బాగాలేదు వెళ్ళే వే కూడా అని. సర్లే అని కాసేపు అలా రెండు మూడు స్టెప్లు వేసాము. ఎక్కడ వాళ్ళు అక్కడే కొన్ని కొన్ని స్టెప్స్ వేశారు.
సో అలా కాసేపు అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ జర్నీ ఎంజాయ్ చేద్దాంలో అలసిపోయి అని చెప్పి కూర్చుని కబుర్లు వేసుకున్నాము. అండ్ నేను ఇక్కడ కట్టుకున్నటువంటి శారీ అయితే ఆర్గన్జా శారీకి సంబంధించింది. రీసెంట్గా నేను మీతో షేర్ చేశాను కదా, వారణాసి నుండి కొన్ని శారీస్ తెప్పించి అందులో తీసుకున్నానని చెప్పి. ఆ శారీలో ఇది కూడా ఈ శారీ ఉంది, ఆర్గన్జా ప్యూర్ ఆర్గన్జా శారీ అన్నమాట ఇది. అండ్ దీనికి సంబంధించిన ప్రైస్ కానీ డీటెయిల్స్ కానీ అన్నీ కూడా ఆ వీడియోలో ఉంది. ఆ వీడియో లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి, మళ్ళీ ఖచ్చితంగా అడుగుతారు. అలానే నేను మా తమ్ముడు మ్యారేజ్లో కట్టుకున్నటువంటి శారీస్లో బ్లౌజెస్ అన్నింటికి కూడా వర్క్స్ ఉన్నాయి కదండి, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్కి సంబంధించి అన్నీ కూడా ప్రసన్ననే ఇవన్నీ కూడా నాకు వర్క్ చేసి ఇచ్చింది అనమాట. ప్రసన్న అంటే రీసెంట్గా నాకు సంగీత రోజు నాడు మేకప్ అది వేసిందని చెప్పి అన్నాను కదా, సో తనే. అండ్ కొన్ని అక్కడ చేయించాను, ఒకటి రెండు బయట చేయించాను, బట్ ఆల్మోస్ట్ అన్నీ కూడా తన దగ్గర రీసెంట్గా చేయించినవి ఉన్నాయన్నమాట. ఒక త్రీ ఇయర్స్ నుండి చేయిస్తున్నాను తన దగ్గర. సో ఆ బ్లౌజెస్కి సంబంధించి అంటే చాలా నీట్గా సింపుల్గా చాలా బాగా చేసేస్తుంది అనమాట. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ ఇప్పుడు బాగా ఎక్కువగా ఉంటున్నాయి కదా, మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్నీ కూడా పక్కగా అయిపోయినాయి అవన్నీ కూడా, ఇంకా ఆ ట్రెండ్ ఆ టైము అంతా కూడా. ఇప్పుడైతే ఇంక ఇవే చేయిస్తున్నాను. ఓకేనండి, మా వాళ్ళందరూ కూడా అలసిపోయి చాలా కామ్గా ఉన్నారు. బ్యాక్గ్రౌండ్లో మెలోడీ సాంగ్స్ రన్ అవుతున్నాయి అన్నమాట, అక్కడ ఎంజాయ్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఇంకా పిల్లలు మొదలు పెట్టారన్నమాట, వాళ్ళకి జోష్ వస్తుంది కదా ఎంతైనా అని. కాసేపు అందరూ పడుకునే వాళ్ళు పడుకున్నారు, రెస్ట్ తీసుకుంటున్నాం. ఇంకా పిల్లలకైతే వాళ్ళకు కూడా డ్యాన్స్ చేయాలని అనిపించి కాసేపు అలాగా మళ్ళీ పుష్పలో సాంగ్స్ పెట్టించుకుని డ్యాన్స్ చేసేస్తున్నారు అనమాట. ఇక్కడ ఇషాన్ అండ్ కరణ్ ఇద్దరు చేస్తున్నారు. మా కిషాంత్ అయితే పడుకుని ఉన్నాడు కాసేపు, తర్వాత మళ్ళీ వాడు లేచి ఇంకా మొదలు పెట్టాడు.
ఓకేనండి, వెళ్ళే వేలో అయితే రాజమండ్రి దగ్గర ఏదో కావాలని చెప్పేసి మేమైతే తీసుకోవడానికి ఆగాము. ఈ గ్యాప్లో పిల్లలకి కూడా స్నాక్స్ అవి కావాలి కదా, పాపం చాలాసేపు అయింది, వాళ్ళకి ఆకలేస్తుంది తింటారని చెప్పి మేము పట్టుకుని వెళ్ళిన వాటర్ బాటిల్స్ అన్నీ కూడా ఖాళీ అయిపోయాయి. అలా కాదని చెప్పి ఇంకొన్ని వాటర్ బాటిల్స్ అండ్ అలానే పిల్లల కోసం అనేసి బిస్కెట్స్ అవి ఏవో తీసుకోవడానికి వీళ్ళంతా వెళ్ళారు జెంట్స్ అయితేనే. ఇంకా మా బ్యాచ్ ఉంది కదా, లేడీస్ అందరం కలిపి కూర్చుని ఇంకా వీడియోస్ షూట్ చేస్తున్నాను. ఇక్కడ హరి నేను అంటున్నాను, అసలు కనే కనిపించలేదు ఇంతవరకు, నే వీడియో షూట్ చేద్దామా అంటే నేను క్లోజ్ చేసేసారు నీ ముందున్న వాళ్ళు అంటే అవును అవును అంటుంది తను. సో వీళ్ళందరికీ ఇంకా హాయ్ చెప్తూ వచ్చాను. ఇప్పటి వరకు చూపించడానికి కుదరలేదు, ఎందుకంటే బస్ అయితే ఇప్పుడు స్టాప్ అయి ఉంది కాబట్టి నేను చక్కగా వీడియో షూట్ చేస్తే బాగుంది. ఇక్కడ అందరూ క్లియర్గా నీట్గా కనిపిస్తున్నారు. ఇంతకుముందు రన్నింగ్లో ఉంది కాబట్టి అసలు తీయడానికి కుదరలేదు. అంటే వే కూడా కాస్త బాగుండాలి కదా, హైవేకి వెళ్ళేంత వరకు కూడా రోడ్డు గతుకులుగా ఉండి బాగాలేనప్పుడు ఇంకా చేసేది ఏం లేదు కదా, అందుకోసం ఇంకా ఇప్పుడు షూట్ చేయడానికి అయ్యిందన్నమాట. పిల్లలందరూ మంచిగా ఉన్నారు హ్యాపీగానే, ఎందుకంటే వాళ్ళకి స్నాక్స్ అవి వస్తున్నాయి అని అనడంతో ఇంత ఫేసెస్ అయిపోతాయి. బట్ ఇంకా అక్కడికి వెళ్ళాక మళ్ళీ వీళ్ళు మళ్ళీ డిన్నర్ చేయరని చెప్పేసి జస్ట్ చాలా ఏదో తీసుకోవాలన్నట్టుగానే బిస్కెట్స్ అవి తీసుకున్నాం అంతే. అండ్ నేను కట్టుకున్న శారీ గురించి అయితే చెప్పాను, కానీ ఇయర్ రింగ్స్ గురించి చెప్పలేదు కదండి. ఇయర్ రింగ్స్ అయితే కళ్యాణి గారి కలెక్షన్స్లో తీసుకున్నాను, చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. కాకపోతే కాస్త వెయిట్ ఉన్నాయన్నమాట. బట్ అయినా సరే మేనేజ్ చేశాను, శారీకి తగ్గట్టుగా మ్యాచ్ అయినాయి అని చెప్పేసి నేనైతే ఇంకా అలా పెట్టేసుకున్నాను. చాలా బాగున్నాయి కదా. సో మీకు ఎలా అనిపించింది ఈ రోజు నా అవుట్ఫిట్లో నేను ఈ ఇయర్ రింగ్స్ తోటి ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయడం మర్చిపోకండి. అంటే జనరల్గా ఏ సిచ్యువేషన్కి ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా రెడీ అవడం అంటే వచ్చు, తెలుసు, చాలా ఇష్టం కూడాని. బట్ అక్కడ ఏంటంటే పెళ్ళి అంటేనే ఆ ఒక హడావుడిగా జరుగుతున్నప్పుడు హడావుడిగానే కదా రెడీ అవ్వాలి. జనరల్గా విలేజెస్ సైడ్ ఉండేటువంటి ఆ పద్ధతులు ఎలా ఉంటాయి అంటే ఉన్న ఆర్నమెంట్స్ అన్నీ కూడా పెట్టేసుకోవాలి అన్నట్టు ఉంటూ ఉంటాయి అన్నమాట. లేదు అంటే కొంచెం ఏంటి ఆ మాత్రం లేవా అన్న టైప్లో చూస్తారు అన్నట్టుగా ఇంకా వాళ్ళ గురించి వీళ్ళ గురించి పక్కన పెట్టేసి పెట్టుకుని తిరిగేయాలన్నమాట, ఇష్టం ఉన్నా లేకపోయినా కూడాని. అలా ఆ విధంగా రెడీ అయినటువంటి మేకప్ ఇన్ని రోజుల నుంచి మీరు చూసారు. బట్ ట్రెడిషనల్గా మ్యారేజ్కి తగ్గట్టుగా రెడీ అయితే బాగుంటుంది కదా మరి, అంతేనా? ఓకే, పిల్లలందరి చేతిలో బిస్కెట్స్ ఉండేసరికి హ్యాపీ అయిపోయారు. బిస్కెట్స్ తిన్న వెంటనే మళ్ళీ వాటర్ తాగాలనిపిస్తుంది కదా, యాజ్ యూజువల్గా ఇంకా అదే చేస్తున్నాము. ఇంకా అందరూ తినడాలు తాగడాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా స్టార్ట్ అవుతున్నాం మళ్ళీని. జర్నీ స్టార్ట్ అయ్యి అలా అలా నెమ్మదిగా సాగుతుంది, ఇంకా కొవ్వూరు వెళ్ళిపోతాం. అండ్ యాక్చువల్గా పంతులు గారు అయితే మాతో పాటే వస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతోటి పూజా కార్యక్రమాలు ఏవో ఉంటాయి జరిపించాలి. సో అందుకోసం అర్లీగా వెళ్ళడానికి ట్రై చేస్తుంటే ట్రాఫిక్లో లేట్ అవుతుంది.
సిగ్గుపడుతున్నావా ఇప్పుడు?
ఓకేనండి, కొవ్వూరు అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ మీకు కాన్సెప్ట్ అర్థమైంది కదా. రాజా ఫ్లెక్స్ తోటి అలా ముందు నడుస్తూ ఉండగా, పైగా దాక్కుంటూ నడుస్తూ ఉండగా మేము వెనకాల నడుస్తూ రావాలంట. ఇదేం ప్లాన్ రా ఎలా ఇరికించేసావా అని మేము సిగ్గుతో నవ్వుకుంటుంటుంటే తను అంటున్నాడు, మేము నన్ను డిస్టర్బ్ చేయకండి, కామ్గా రండి రండి అని చెప్పి మమ్మల్ని వెనక నుండి తీసుకెళ్ళాడు. ఇంకా వెళ్ళగానే మేము అందరూ అయితే ఫొటోస్, కాసేపు వీడియోస్ అవన్నీ షూట్ చేసుకున్నాం. మంచిగా రిసీవ్ చేసుకున్నారు, డిన్నర్ చేసాము. అండ్ పెళ్ళికొడుకు పెళ్లి కూతురుతోటి కాసేపు పాన్ పాటలు అవి ఆడించారు. అవన్నీ అయిన తర్వాత అక్షంతలు అవి వేసి పూజ దగ్గర అవి కూడా ఆశీర్వదిస్తారు కదా, అవన్నీ కూడా కంప్లీట్ అయ్యి మేము డిన్నర్ చేసి ఇంకా రిటర్న్ కూడా స్టార్ట్ అయిపోయాము. ఈ రోజు వీడియో అయితే ఇదండి. ఇంతకు మించి నేను ఇంకేం షూట్ చేయలేదు. బట్ ఈ మాత్రమేనా వీడియో షూట్ చేశాను అంటే సరదాగా ఉండిపోతుంది అలాగా అని చెప్పి. సో మీకు అందుకే నేను ముందే చెప్పేస్తున్నాను, పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా అసలు తీసుకోకండి, నెగిటివ్ కమెంట్స్ పెట్టకండి. ముందే ఎందుకు చెప్తున్నానంటే ఆ మాత్రం పెట్టడం ఎందుకని మీరు అనుకోవచ్చు.
ఓకే.
మా మెమొరబుల్ కోసం సరదాగా ఇలా జరిగింది జర్నీ అని చెప్పడం గురించి. సో మేము అందరూ లోపల కూర్చున్నాం, పూజ అది జరిగింది అన్నమాట అక్కడైతేనే. ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నప్పుడు ఇంకా పిల్లలు మస్తుగా ఎంజాయ్ చేశారు. అల్లరి అల్లరి మామూలు అల్లరి చేయలేదు వీళ్ళు, ఫుల్ జోష్లోనే యాక్టివ్గా డ్యాన్స్ అయితే చేసేసారు. ఇంకా మేమందరూ అయితే రెస్ట్లో ఉన్నాము. అంటే ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం కదా, చాలు ఇంక సరిపోద్ది అన్నట్టుగా కామ్గా ఉన్నాము. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఫన్నీగానే చూడండి, ఫన్నీగానే మంచి మంచి కమెంట్స్ పెడతారని కోరుకుంటున్నాను. ఓకేనండి, రేపైతే ఉగాది పండుగ కదా, దానికి సంబంధించి ముందుగానే విష్ చేసేస్తున్నాను. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. అండ్ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. చూస్తూ ఉండండి, ఏ వీడియో ఎక్కడ మిస్ కాకుండా చూస్తూ ఉండండి, ఓకేనా. ఇంకా ఆ వీడియోస్తో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. Bye bye, take care.